గతంలో స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. అయితే ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే లాస్ట్ ఇయరే ఈ సీరియల్కి ఎండ్ కార్డ్ వేసి సీరియల్ని ముగించేశారు. అయితే ఈ సీరియల్లో రిషి సార్గా ముఖేష్ గౌడ, వసుధారగా రక్షా గౌడ నటించారు. ఇక వీరిద్దరికీ ఈ సీరియల్ ద్వారా ఏర్పడిన అభిమానులు అంతా ఇంతా కాదనే చెప్పాలి. ఇక గ్యామ్ ఫ్యాన్స్ అంటూ వీరికి ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. అయితే ఈ సీరియల్ ముగిసినప్పటి నుంచి ముఖేష్ గౌడాని అలాగే రక్షా గౌడాని ఫ్యాన్స్ మిస్ అవుతున్నారనే చెప్పాలి. అయితే అప్పుడప్పుడు రక్షా గౌడ స్టార్ మాలో జరిగే కొన్ని ఈవెంట్స్ లో కనపడుతూ అభిమానులకి కొంతవరకు దగ్గరగా ఉంటారు. కానీ ముఖేష్ గౌడ మాత్రం సినిమాలతో బిజీ అయిపోయి అభిమానులకి చాలా దూరంగా ఉంటున్నారు. దాంతో ముఖేష్ గౌడ ఫ్యాన్స్ అయితే ఆయన్ని మిస్ అవుతున్నారనే చెప్పాలి. అయితే సీరియల్ ముగిసిన ఇంతకాలానికి ఆయన మళ్ళీ మన ముందుకొచ్చారు. ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో ఆయన వచ్చే ఆదివారం సందడి చేయనున్నారు. అయితే ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ప్రోమోస్ చూసిన వారు రిషి సార్ని మళ్ళీ చూడబోతున్నామంటూ కూడా ఖుష్ అవుతున్నారు. అయితే ఆదివారం విత్ స్టార్ మా ఎపిసోడ్ ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన థీమ్తో మన ముందుకొస్తుంది. ఇక వచ్చే వారం single king versus single queen అనే థీమ్తో మన ముందుకి రాబోతున్నారు. అయితే ఈ థీమ్లో భాగంగా ముఖేష్ గౌడ ఈ ఎపిసోడ్లో సందడి చేశారు. యాంకర్ శ్రీముఖితో కలిసి స్టెప్స్ ఇరగదీశారు ముఖేష్ గౌడ. అయితే ఈ ప్రోగ్రాంలో భాగంగా మీరు సింగిలేనా అని అడగ్గా అవును నేను సింగిలే అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆయన పలు సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. మరి గుప్పెడంత మనసు సీరియల్లో నటించిన ముఖేష్ గౌడపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.